Gannavaram నియోజకవర్గం వేలూరు పిఎంసి జవహర్ నవోదయ విద్యాలయంలో ఈరోజు మంగళవారం బ్యాగ్లెస్ డే కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు ఎంతో ప్రత్యేకమైన సాంప్రదాయాన్ని గుర్తు చేసే పనిముట్ల కళా ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామీణ భారతీయ చేతివృత్తుల్లో ఒకటైన పాటరీ మేకింగ్, మట్టి పాత్రల తయారీపై ప్రత్యేక ప్రదర్శన నిర్వహించారు. పల్లెలమూడి గ్రామానికి చెందిన స్థానిక కళాకారుడు వరప్రసాద్ విద్యార్థులకు ప్రత్యేకంగా మట్టి పాత్రలు తయారు చేసే ప్రక్రియను చూపించి చేతివృత్తుల ప్రాధాన్యతను అద్భుతంగా వివరించారు. పూజలకు వాడే ప్రమిదలు, వంటకు ఉపయోగించే మట్టి పాత్రలు, నీటి నిల్వ కోసం ఉపయోగించే మట్టి కుండలు, వివాహాల్లో వాడే గరిక గుబుర్లు, జాతరలో వాడే సాంబ్రాణి, మూకుడులు, పెరుగు నిల్వకు ఉపయోగించే ప్రత్యేక పాత్రలు, ఇంకా మన పూర్వీకులు నిత్య జీవితంలో ఉపయోగించిన అనేక సాంప్రదాయ పాత్రలను చక్కగా తయారు చేసి చూపించారు. మట్టి పాత్రల తయారీలో ఉపయోగించే మన్ను సేకరణ, దాని శుద్ధి ప్రక్రియ, పాత్రలను బట్టీలో కాల్చే విధానం, సాంప్రదాయ పరికరాలు ఇవన్నీ విద్యార్థులకు వివరించి గ్రామీణ కళల వైభవాన్ని దగ్గరగా పరిచయం చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమం నిర్వాహకులు, సీనియర్ అధ్యాపకులు బొడ్డపాటి ఆదినారాయణ మాట్లాడుతూ, చేతి వృత్తులు భారతీయ సంస్కృతి ఎముక లాంటివి. మట్టి పాత్రల వల్ల ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు అనేకం. ఇలాంటి కళారూపాలు అంతరించకుండా ఉండే బాధ్యత మనందరిపై ఉంది అని పేర్కొన్నారు. ఇలాగే ఉపాధ్యాయులు నటరాజ్, నాగయ్య, శాంతిశ్రీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చివరగా విద్యార్థుల చేత స్వయంగా మట్టిని అందించి చిన్న చిన్న పాత్రను వాళ్లతోనే తయారు చేయించి ప్రదర్శించడంతో బ్యాగ్లెస్ డే మరింత అర్థవంతంగా, మరింత సృజనాత్మకంగా ముగిసింది.
పెరుగులాగా తోడుకుంటుందండి. అందులో పెరుగులాగా తోడుకుని కేకులాగా తయారవుద్ది. దాన్ని తీసుకుని మేము కొద్దిగా గట్టిపడ్డాక దాన్ని తీసుకుని ఒక గోని మీద వేసుకుని మళ్ళీ దాంట్లో అది బాగా జిగురుగా ఉందంటే దాన్ని బట్టి కొద్దిగా మసి ఇసుక దాంట్లో పోసి కాళ్ళతో తొక్కాలండి. తొక్కి పాకం వచ్చాక మాకు అది కలిశాక దాన్ని తీసుకుని అప్పుడు కుండ తయారు చేసుకుంటామండి. మేము చేసే పనిని బట్టి 10 బాల్చాలు 5 బాల్చాలు దాన్ని నానబెట్టుకుంటుంటామండి.
ఓకే, వీళ్ళు ఎవరు ఉత్సాహం ఉన్నట్టున్నారు కొంతమంది, వాళ్ళ చేత చిన్న చిన్న ప్రమేయంలో బుడ్డ బుడ్డ చేయించారు ఒక నాలుగు కొద్ది మంచి.
రాగిలా ఉంది కదా అది.
అది వాటర్ గ్లాస్. నీళ్ళు ఒకప్పుడు నీళ్లు తాగేటప్పుడు ఇటువంటి పాత్రలనే ఉపయోగించేవాళ్ళు, కుండలు.
రేకు ముక్కలు అయితే 2 to 3 minutes, 2 minutes, 2 minutes bits తీ. అది మొత్తం ఒకే గంటే మళ్ళీ కష్టం, వాళ్ళు కట్ చేసుకోవాలి. ఇదైతే ఏది కావాలంటే అది ఆ బిట్టు వేసుకుంటారు.